వచ్చే ఏడాది నుండి రాష్ట్రంలో ఐదు రకాల బడులు, ప్రాథమికోన్నత, high school ప్లస్ విధానం రద్దు. గత ప్రభుత్వంలో తరలించిన మూడు, నాలుగు, ఐదు తరగతులు వెనక్కి. రాష్ట్రంలో అంగన్వాడీలతో కలిపి ఐదు రకాల పాఠశాలను వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం తీసుకురాబోతుంది. వైకాపా ప్రభుత్వంలో ఆరు రకాల బడుల స్థానంలో ఐదింటిని తీసుకువస్తుంది. గత ప్రభుత్వ హయాంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో నూట పదిహేను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకురానున్న విధానంపై పాఠశాల విద్యాశాఖ మెమో జారీ చేసింది. దీనిపై ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రుల నుంచి సూచనలు, సలహాలు తీసుకున్న అనంతరం జీవో అయితే ఇవ్వాలని నిర్ణయించింది. అయితే గత ప్రభుత్వంలో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక ప్రాథమిక పాఠశాలలు నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమికోన్నత ఉన్నత బడిలో విలీనం చేయగా ఇప్పుడు వీటిని వెనక్కి తీసుకురానుంది. ప్రాథమికోన్నత బడులు వ్యవస్థను రద్దు చేయబోతుందన్నమాట. సో మొత్తంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఐదు రకాల బడులు అయితే రాబోతున్నాయి. అయితే పాఠశాలలో మనకి పూర్వ ప్రాథమిక పాఠశాల ఒకటి రెండు అనమాట, ఎల్కేజీ, యూకేజీ బోధించే అంగన్వాడీలను శాటిలైట్ ఫౌండేషన్స్ పాఠశాలగా మార్పు అయితే చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అంటే అంగన్వాడీ పాఠశాల ఏవైతే ఉన్నాయో వాటిని శాటిలైట్ పాఠశాలగా పిలుస్తారన్నమాట. ఇక పూర్వ ప్రాథమిక దశ ఒకటి రెండుతో పాటు ఒకటి రెండు తరగతులను కలిపి నిర్వహించే ఫౌండేషన్ పాఠశాలలు అనమాట ఇవి. ఇక పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండుతో పాటు ఒకటి నుంచి ఐదో తరగతులకు ఉండేవన్నమాట బేసిక్ ప్రాథమిక పాఠశాలలు. పూర్వ ప్రాథమిక విద్య ఒకటి రెండు ఒకటి ఐదు తరగతుల్లో గ్రామ పంచాయతీ, వార్డు డివిజన్లో ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయటం, ఆరు పది తరగతులు ఉండేవి ఉన్నత పాఠశాలగా కొనసాగుతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఐదు రకాల పాఠశాలలు అయితే రాబోతున్నాయి ఏపీలోని మనకి రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.